పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శుక్రవారం పంచరామ క్షేత్రమైన పాలకొల్లులోని శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకున్న మంత్రి నిమ్మల రామానాయుడు ప్రత్యేక అలంకరణలో అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు.
నామధేయస్య సంరక్షణార్థం లోక సంరక్షణార్థం
ఓం మంత్రపుష్పం దాతా పురస్తాద్యముద.
నమో వయం.
భారతదేశంలోనే ఒక పంచారామాల్లో ఒకటైనటువంటి ఆలయం, అత్యంత భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు వచ్చేటువంటి ఆలయం ఏదైతే మన క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం నందు కూడా మరి ఏదైతే ఈ యొక్క దసరా ఉత్సవాల్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున నవరాత్రులను కూడా ఇక్కడ నిర్వహించుకోవడం చాలా సంతోషం, అభినందనీయం. ఆ నవరాత్రుల్లో కూడా ఆ యొక్క ఏదైతే ఆ అమ్మవారి అలంకరణలు కూడా మరి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది అలంకరణలతో అత్యంత దేదీప్యమానంగా మరి యొక్క భక్తులందరికీ కూడా ఆమె యొక్క కటాక్షం అంతా కూడా ఉండేటువంటి విధంగా మరి భక్తి శ్రద్ధలతో మనందరం కూడా నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మరి ఈరోజు ఏదైతే గాయత్రి అలంకరణతో అమ్మవారిని దర్శించుకోవడం నాకు కూడా చాలా సంతోషం. ఆ అమ్మవారిని అదేవిధంగా ఆ క్షీరారామలింగేశ్వర స్వామిని కూడా నేను కూడా కోరుకోవడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత పాలనలో జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో, ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీ ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం ద్వారా ఆ కష్టాలు సమస్యలన్నీ కూడా తీరి మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అభివృద్ధి పదంలోనూ ఒక సంక్షేమ రంగంలోనూ కూడా మళ్ళీ అగ్రస్థానంలో నిలిపేటువంటి విధంగా ఆ రకంగా పనిచేసేటువంటి విధంగా మా అందరికీ కూడా ఆ శక్తి సామర్థ్యాలు ఇమ్మని చెప్పేసి కూడా ఆ క్షీరారామలింగేశ్వర స్వామిని అదేవిధంగా ఆ యొక్క అమ్మవారిని కూడా కోరుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ వారి యొక్క చల్లని చూపులతో ఈ ప్రాంతం అంతా కూడా మరి ఏదైతే పాడి పంటలతో సుఖ సంతోషాలతో అందరూ కూడా సంతోషంగా ఉండేటువంటి విధంగా దీవెనలు ఉండాలని చెప్పేసి కూడా నేను కూడా మన ప్రజలందరి తరపున కూడా ప్రార్థించడం జరిగింది.